ఓకే మామూలు, ఇప్పుడు వచ్చేసి మనం సోలో వర్సెస్ స్క్వాడ్ అయితే ఆడబోతున్నాం. ఈ సోలో వర్సెస్ స్క్వాడ్ ఆడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆడాలి మావా, లేకపోతే అంతే జాగ్రత్తగా లాబీకి వెళ్ళిపోతాం. అలాగే పైకి ఒకసారి మొత్తం చూసుకుని వద్దామా, ఎవడన్నా ఉన్నాడా లేదని, లేకపోతే తర్వాత చూసుకోవడానికి కూడా ఏముండదా మన లూట్ బాక్స్ తప్ప. ఇక్కడ ఎవడు లేడు మావా, కాకపోతే నాతో పాటు ఇక్కడ స్క్వాడ్ అయితే దిగింది మావా. ఈ నా కొడుకులు ఎటు దెంగేశారు. ఒకసారి అటు వెళ్ళి చూద్దాం. లూట్ బాక్సులు కూడా ఉన్నాయి పైన. ఆ ఇంట్లో ఉన్నా సరిపోతుంది మావా. దీని అమ్మ మొత్తం పైనుండి కింద దాకా మరీ చెక్ చేసా, ఇక్కడికి అనవసరంగా వచ్చినట్టు ఉన్నా. పాప అయితే నాకైపోయింది. సో రిమైనింగ్ కింద ఇంకా ఫుల్ స్క్వాడ్ ఉంది మావా. ఇదిగో ఇంకో పాప వచ్చింది, ఆల్రెడీ డ్యామేజ్ మావా. నాకైపోయింది. ఛే, ఈ నా కొడుకులు ఏమో సేఫ్కి వెళ్ళరు. ఇప్పుడు ఒక్కనని చెప్పి వదిలేయచ్చు కదా మావా, నన్నే కొడుతున్నారు చేత్త నా కొడుకులు. అరే అయినా నేను ఎప్పుడు కూడా మీ ఎక్స్పెక్టేషన్ తగ్గించడానికి చూడలేమా. నువ్వు వీడియో ఓపెన్ చేసినప్పుడు అనుకున్నావు కదా నెక్స్ట్ గడ్ రాలిపోతాడని.